kesineni nani గారు వ్యక్తిగతంగా నాకు చాలా బాగా తెలిసిన ఆయన. ఆయన ఆలోచనలు ఏ విధంగా ఉంటాయని చెప్పి నేను చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాను. గతంలో ఆయన తెలుగుదేశం వదిలేసి వైఎస్ఆర్సీపీకి వస్తారని చెప్పి నేను 3 సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో kesineni nani గారి అడుగులు చూస్తూ ఉంటే ఏం జరుగుతుంది అంటే, గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఆయన్ని పర్సనల్గా హ్యూమిలేట్ చేశారు కొంతమంది అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు. అలాగే దేవినేని ఉమా తన ప్రాబల్యం పెంచుకోవటం కోసం kesineni nani ఎక్కడ అతనికి ఒక విలన్గా లేకపోతే అతను ఒక ప్రత్యర్థిగా తయారవుతాడనుకున్నారో kesineni nani మీదకి తన అంటూ ఒక వర్గం తయారు చేసుకుని ఆ వర్గాన్ని అతని మీదకి వదలటానికి ప్రయత్నించారు. అందుట్లో భాగంగానే దేవినేని ఉమాకి బుద్ధా వెంకన్న మరియు బోండా ఉమా సహకరించేవాళ్ళు. ఈ సహకారంలో కొన్ని ప్రయత్నాల్లో kesineni nani విజయం సాధించారు, కొన్ని చోట్ల దెబ్బతిన్నారు. అయితే ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని రాజకీయంగా ఓడించే అడుగులు kesineni nani వేస్తున్నారు. ఇందుట్లో నేపథ్యంగా బలమైనటువంటి వైఎస్ఆర్సీపీ ఉన్న నియోజకవర్గాలు కాకుండా తెలుగుదేశం బలంగా ఉన్నటువంటి నియోజకవర్గమైన విజయవాడ ఈస్ట్లో కానివ్వండి, విజయవాడ సెంట్రల్లో అంటే కేవలం అతి తక్కువ ఓట్లతో గెలిచిన విజయవాడ సెంట్రల్లో కానివ్వండి, ఆయన ప్రత్యేక దృష్టి అయితే పెట్టారు. అలాగే మైలవరంలో ఏ విధంగా దేవినేని ఉమాని ఓడించాలి అనే దాని మీద కూడా తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. మొండితోక అరుణ్ కుమార్ బ్రదర్స్తో kesineni nani గారికి సాన్నిహిత్యం ఉంది. అలాగే ఆయనకంటూ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కనిపిస్తూ ఉన్నాయి. అది ఖచ్చితంగా పాజిటివ్ ఫ్యాక్టర్, యాడెడ్ అడ్వాంటేజ్ వైఎస్ఆర్సీపీకి అవుతుంది. At the same time Kesineni Chinni versus Kesineni Nani అని చెప్పి పెట్టినప్పుడు ఇంటలెక్చువల్స్ కానివ్వండి, లేకపోతే తెలుగుదేశం చెప్పే న్యూట్రల్ ఓటర్స్ కూడా kesineni nani ఏం చేశాడు, kesineni chinni ఏం చేశాడు విజయవాడకి అని చెప్పి ఆలోచించినప్పుడు డెఫినెట్లీ ఆ ఎడ్జ్ కేశినేని నానికి ఉంటుంది అనేది ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. At the same time Kesineni Nani ఎక్కడా కూడా పర్సనల్ ఎలిగేషన్స్ కానివ్వండి, కరప్షన్ ఎలిగేషన్స్ కానివ్వండి, లేకపోతే భూ కబ్జాలు చేశాడని కానివ్వండి, ఇలాంటివి లేవు. సో ఇది ఖచ్చితంగా ఆ నాని గారికి ఆ ఎడ్జ్ అయితే వస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎట్లా గెలవాలి అనేది ఆయన టార్గెట్స్గా పెట్టుకున్నారు. సో ఇది ఒక యాంగిల్ అయితే, ఆయనకి ఎందుకోసం ఆయనకి ఇంపార్టెన్స్ పెరుగుతుంది అంటే, వైఎస్ఆర్సీపీని కమ్మలకి వ్యతిరేకమైన పార్టీగా ముద్రేస్తున్న నేపథ్యంలో కమ్మలు మాత్రమే తెలుగుదేశం కాదు, కమ్మల్లో కొంతమంది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని సమర్థిస్తారు, అలాగే జనసేనను సమర్థిస్తారు, కమ్యూనిస్టులను సమర్థిస్తారు, కాంగ్రెస్ను సమర్థిస్తారు.
వీళ్ళందరికీ కూడా ఒక కేర్ ఆఫ్ అడ్రస్, ఖచ్చితంగా ఒక సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్తే సాల్వ్ అవుతుంది అనే ఒక క్వశ్చన్ మార్క్ ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీలో kesineni nani ఆ ప్లేస్ని ఖచ్చితంగా ఆక్యుపై చేసి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి అండగా నిలబడతాడని ఒక అష్యూరెన్స్ అయితే నానిగారి నేపథ్యంలో వచ్చింది. అలాగే గుంటూరులో ఉన్నటువంటి కృష్ణదేవరాయలు కూడా గుంటూరుకు వస్తారు అని చెప్పి సూచనలు కనపడతా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో కనుక సెట్ అయితే గుంటూరు, విజయవాడ పార్లమెంట్లు ఖచ్చితంగా మరొకసారి తెలుగుదేశం ఓడిపోతుంది అనేది దానికి ఎలాంటి సందేహం లేదు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.